8వ తరగతిలోని 4వ పాఠమైనటువంటి అసామాన్యులు. సామాన్యులు అంటే సాధారణమైనటువంటి మనుషులు, అసామాన్యులు అంటే గొప్ప నైపుణ్యం, ప్రతిభ ఉన్నటువంటి వారు. గొప్ప నైపుణ్యం, ప్రతిభ ఉన్నటువంటి వారు ఎవరో ఈ పాఠంలో తెలుసుకుందాం. పాఠం ఉద్దేశం: అన్ని వృత్తుల సమిష్టి సహకారంతో సమాజం కొనసాగుతుంది. అన్ని వృత్తులు ఒకదానితో ఒకటి సహాయం చేసుకుంటేనే సమాజం సజావుగా సాగుతుంది. అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా సాగుతుంది. వృత్తులు సమాజ సేవలో తమ వంతు పాత్రను పోషిస్తాయి. ఏంటి? ఒక్కో వృత్తి వారు తమ ధర్మాన్ని అనుసరిస్తూ సమాజానికి సేవ చేస్తూ ఉంటారు. దేశాభివృద్ధికి మూల స్తంభాలుగా నిలిచినవి వృత్తులే. ఏంటి? దేశం అభివృద్ధి చెందాలంటే దానికి కారణం ఏంటి? ఈ వృత్తులే. అయినా వాటికి ఆదరణ కరువైంది. వివిధ వృత్తుల వారి పట్ల గౌరవాన్ని, శ్రమ విలువను పెంపొందించడమే ఈ పాఠం ఉద్దేశం. అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ వృత్తులు అనగానే ఈ వృత్తులని గౌరవించడం లేదు, చులకనగా చూస్తున్నారు. కాబట్టి ఆదరణ అనేది కరువైంది. కాబట్టి ప్రతి వృత్తిని మనం గౌరవించాలి. ప్రతి వృత్తి కూడా పవిత్రమైనదే, ప్రత్యేకమైనదే, ఎంతో నైపుణ్యత అనేది ఆ వృత్తిలో దాగి ఉంది. కాబట్టి ప్రతి వృత్తిని మనం గౌరవించాలి అని తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. పాఠ్యభాగ వివరాలు. ఈ పాఠం వ్యాస ప్రక్రియకు చెందినది. వృత్తులు వ్యక్తి గౌరవానికి, సమాజ అభివృద్ధికి ఎట్లా తోడ్పడతాయో వివరిస్తూ శ్రమ సౌందర్యాన్ని తెలియజేసే వ్యాసం ఇది. ఏంటి ఈ పాఠము? అసామాన్యులు అనే పాఠం వ్యాస ప్రక్రియకు చెందింది. వృత్తులు వ్యక్తి గౌరవానికి, సమాజ అభివృద్ధికి ఎట్లా ఉపయోగపడతాయో వివరిస్తూ శ్రమ సౌందర్యాన్ని తెలియజేసే వ్యాసం ఇది. ప్రవేశికలోకి ప్రవేశిద్దాం. శ్రమజీవన సౌందర్యాన్ని వర్ణించడం ఎవరితరం? ఎంత వర్ణించినా శ్రమజీవన సౌందర్యాన్ని వర్ణించడం తక్కువే. ఒక్కొక్క వృత్తి ఒక్కొక్క ప్రత్యేకతను సంతరించుకుంది. అంటే ఒక్కొక్క వృత్తి ఒక్కొక్క ప్రత్యేకతను కలిగి ఉంటుంది. అయినా అన్ని వృత్తుల సమిష్టి జీవనమే సమాజం. అన్ని వృత్తులు కలిస్తేనే సమాజం. ఎవరి వృత్తి ధర్మాన్ని వారు నిబద్ధతతో నిర్వహిస్తే సమాజం సుసంపన్నం అవుతుంది. ఎవరి వృత్తి ధర్మాన్ని వారు చక్కగా నిర్వర్తిస్తే సమాజం అనేది అభివృద్ధి చెందుతుంది. ప్రతి వృత్తి గౌరవప్రదమైందే. అన్ని వృత్తుల మేలు కలయికతోనే వసుదైక కుటుంబ భావన పెరుగుతుంది. కొన్ని వృత్తుల విశేషాలను తెలుసుకుందాం. ఏంటి? ప్రతి వృత్తి కూడా గౌరవప్రదమైంది. ప్రతి వృత్తిలో కూడా ఒక ప్రత్యేకత, ప్రతిభ, నైపుణ్యత అనేది దాగి ఉంటుంది. కాబట్టి ప్రతి వృత్తిని కూడా మనం గౌరవించాలి. అన్ని వృత్తుల మేలు కలయికతోనే వసుదైక కుటుంబ భావన అనేది పెరుగుతుంది. కొన్ని వృత్తుల విశేషాలను తెలుసుకుందాం.